వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణం మాదన్నపేట రోడ్లోని సన్నీ గ్రౌండ్ యందు రంజాన్ పండుగను పురస్కరించుకుని ముస్లిం మత పెద్దలు సోదరులందరూ కలిసి ఈద్గా నందు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో ఇమాం మహమ్మద్ ఉర్ రెహమాన్, అధ్యక్షులు నబీ, సెక్రటరీ హబీబ్, కోశాధికారి అయ్యూబ్ మరియు రెండు వేలపై ముస్లింలు సోదరులు పాల్గొన్నారు.
الحمد لله رب العالمين. أنه الله أكبر. لله الحمد. الحمد لله المنعم الأكبر، وفى الأجور وبث السرور بيوم عيد منور. الله أكبر، الله أكبر، لا إله إلا الله والله أكبر، الله أكبر ولله الحمد. أشهد أن لا إله إلا الله وحده لا شريك له الملك الأكبر. الله أكبر، الله أكبر، لا إله إلا الله والله أكبر، الله أكبر ولله الحمد. ونشهد أن سيدنا ومولانا محمدا عبده ورسوله الشافع يوم المحشر. الله أكبر، الله أكبر.
और अल्लाह हमारे सदर साहब को अल्लाह इनको हज का मर्तबा।
दिखता भी है। हाँ, जो नमाज छूटी है मुसल्ला सीधा जामे मस्जिद को जाइए, वहाँ पे दस बजे नमाज होगी। मेरे दोस्तों, मस्जिद का डेवलपमेंट आपके सामने है, सब देख रहे हैं। और कब्रिस्तान में नीट करे पूरा, और पानी की सहूलत है, वज़ू की सहूलत है, और सोलार के लाइटा है, सब कुछ। हाँ।
أستغيث يا حي يا قيوم.
मेंबर के पास आए।
ఇవాళ పవిత్ర దినము ఏంటి, రంజాన్ పండుగ, ఈదుల్ ఫితర్ అంటారు. ఇది మొత్తం ముస్లింలకు ఇది చాలా పెద్ద పండుగ. ఇది అందరు కూడా కొత్త దుస్తులను ధరించడం, చేయడం, దాన ధర్మాలు, ఒక నెల ఉపవాసములు ఉంటారు. దీంతో అల్లాను బాగా రాజీ చేసుకుంటారు. దీంట్లో శత్రుత్వం గిత్రుత్వం ఏమి ఉండదు. అందరు కలిసి సంతోషంగా చేయవలసినటువంటి ఈ రంజాన్ పండుగ. అందుకని సార్ అందరు కూడా కలిసిమెలిసి ఉండాలని మరి అందరికీ మా యొక్క కృతజ్ఞతలు రంజాన్ సందర్భంగా అందజేస్తున్నాం.
అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి, మిగతా కమిటీ తరపున నర్సంపేట పట్టణ మిత్రులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రంజాన్ పర్వదినం అనేది భారతదేశంలో హిందూ ముస్లింల సమైక్యతకు, మత సామరస్యానికి, పేదవాడి బాధను అర్థం చేసుకొని పేదవాడి బాధలో పాలు పంచుకోవడానికి ఒక అవకాశం ఇచ్చేటటువంటి పవిత్ర మాసం. ఈ మాసంలో పట్టణంలోని ముస్లింలందరూ మిత్రులందరితో, ఇతర మతాల మిత్రులందరితో కలిసిమెలిసి ఉంటూ నమాజ్ రోజాలు నిర్వహించుకుంటూ వారి వారిలో సోదరభావాన్ని పెంపొందించుకుంటూ హిందూ ముస్లింలు మరియు భారతదేశ జాతీయ సమైక్యతకు కృషి చేసే విధంగా ఈ ముప్పై రోజులు పర్వదినాన్ని నిర్వహించుకున్నందుకు సహకరించినటువంటి మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నర్సంపేట పట్టణ ప్రజలకు, ముస్లిం సోదర సోదరీమణులకందరికీ జామీ మస్జిద్ నర్సంపేట కమిటీ తరపున ప్రత్యేక రంజాన్ శుభాకాంక్షలు. మీరందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆ అల్లాదయ వల్ల సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క ఏడాది కూడా ప్రతి ఒక్కరికి జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని, ఆ అల్లా దేవుని వల్ల కృషితో, కృపతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Masood भाई नहीं दिख रहे हैं। मसूद भाई
डॉक्टर साहब सामने
एक बार आओ मसूद भाई,
बस।
मैं भी मदद करता हूँ आपकी, आओ।
अरे।